రాజకీయాలు ఎలా ఉన్నాయి? ఎప్పుడు నాన్ లోకల్ లీడర్లు పోటీ పడే ఉక్కు నగరంలో తొలిసారిగా ఇద్దరు స్థానికులు పోటీ పడుతున్నారు. ఆ ఇద్దరు కూడా బలమైన రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్నవారే కావడంతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది విశాఖ. నువ్వా నేనా అన్నట్టు సాగుతున్న విశాఖ లోక్సభ సీటులో ఈసారి గెలిచేది ఎవరు? రాష్ట్ర మంత్రి బొత్స సతీమణి, మాజీ ఎంపీ బొత్స ఝాన్సీకి గీతం విద్యా సంస్థల అధినేత శ్రీ భరత్కు మధ్య పోటీ హైటెన్షన్ గా మారుతోందా?
విశాఖపై ఎవరి ధీమా వారిదే.
విశాఖ గురించి అవగాహన ఉంది, విశాఖకి ఏం కావాలో తెలుసు, ఎలా తేవాలో కూడా తెలుసు.
ఓడిపోయేటప్పుడు కూడా ఎంతో కొంత గంభీరం ఉండిపోతే మనం ప్రచారం చేయలేం కదండి. అది వాళ్ళని తప్పట్టడానికి లేదు, వాళ్ళ ఆశావాదులు, వాళ్ళు ప్రయత్నించనివ్వండి.
రాజధాని అభివృద్ధే కీలక అంశాల.
అసలు ఉత్తరాంధ్రాని వెనుకబాటుతనాన్ని పోగొట్టాలంటే పరిపాలనా రాజధానిగా తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, దానికి తదానుగుణంగా ఇక్కడ ఏర్పాటు చేసిన మౌలిక వసతులు.
ఒక చిన్న బస్ స్టాండ్ కడితే అది కూడా ఇరిగిపోయింది. బస్ స్టాండ్ కట్టలేని ప్రభుత్వం ఇక్కడ వచ్చి అభివృద్ధి ఏం చేస్తారండి?
ఉక్కు నగరంపై భవిష్యత్ ప్రణాళికలు ఎలా ఉన్నాయి?
ఈ ప్రాంత భవిష్యత్తు కోసం పూర్తి ముందు చూపుతో మన ప్రాంత ప్రజల కోసం అహర్నిశలు పాటుపడడం అటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదు.
మాకు ఒక అభివృద్ధి పదంలో నడిచే ప్రభుత్వం కావాలి తప్ప ఇక్కడ డిస్ట్రక్షన్ చేసే ప్రభుత్వం మాకొద్దు అని.
అందాల నగరం, రాష్ట్ర ఆర్థిక రంగానికి ఆయువు పట్టులాంటి విశాఖపట్నం రాష్ట్ర రాజకీయాలకు కూడా అనధికార రాజకీయ కేంద్రంగా మారింది. స్టీల్ ప్లాంట్, షిప్ యార్డ్, నావికా దళంతో పాటు పలు పరిశ్రమలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు నిలయమైన విశాఖలో వివిధ భాషలు, ప్రాంతాల వారు అధికంగా నివసిస్తుంటారు. అందుకే ఇక్కడ రాజకీయం కూడా పార్టీలు, ప్రాంతాలకతీతంగా కొనసాగుతోంది. ముఖ్యంగా విశాఖ ఎంపీ అంటే విపరీతమైన క్రేజ్ చూపిస్తుంటారు నేతలు. ఇతర ప్రాంతాల వారు ఎక్కువగా ఉండటంతో విశాఖ ఎంపీగా పోటీ కూడా స్థానికేతర నాయకులే ఎక్కువగా ఉవ్విళ్లూరుతుంటారు. అయితే ఈసారి తొలిసారిగా ఇద్దరూ స్థానికులు పోటీ చేస్తుండటంతో రాజకీయం ఆసక్తికరంగా మారింది. అధికార పార్టీ తరపున రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి, మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మి పోటీ చేస్తుండగా టీడీపీ అభ్యర్థిగా గీతం విద్యాసంస్థల అధినేత భరత్ రంగంలోకి దిగారు. టీడీపీ యువనేత లోకేష్ తోడల్లుడు, బాలయ్య చిన్నాలుడైన భరత్ విజయం ఆ పార్టీకి ప్రతిష్టాత్మకం కావడంతో విశాఖ రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన భరత్ సిట్టింగ్ ఎంపీ ఎంవివి సత్యనారాయణపై కేవలం 4000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో జనసేన, బీజేపీ వేర్వేరుగా పోటీ చేయడం, జనసేన అభ్యర్థిగా మాజీ జేడీ లక్ష్మీనారాయణ దాదాపు 2 లక్షల పైగా ఓట్లు చీల్చడంతో పరాజయం పాలయ్యారు భరత్. నగరంలోని 4 ఎమ్మెల్యే సీట్లు గెలుచుకున్నా టీడీపీకి చేదు ఫలితమే ఎదురైంది. ఇదే సమయంలో ఎస్కోట, భీమిలి, గాజువాక స్థానాల్లో సాధించిన విజయంతో వైసీపీ విశాఖ ఎంపీ సీటును గెలుచుకుంది. అయితే ఈసారి సిట్టింగ్ ఎంపీ ఎంవివి సత్యనారాయణ విశాఖ తూర్పు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తుండటంతో ఆయన స్థానంలో మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మిని బరిలోకి దింపింది అధికార పార్టీ. ఉత్తరాంధ్రలో కీలక నాయకుడైన రాష్ట్ర మంత్రి బొత్సకు విశాఖ నగరంలో కూడా గట్టిపట్టే ఉంది. పైగా ఆయన సతీమణి ఝాన్సీ లక్ష్మి కూడా విశాఖలోనే పుట్టి పెరిగారు. ఇక్కడి ఆంధ్ర వర్సిటీలో చదువుకున్న ఝాన్సీ లక్ష్మి వచ్చే ఎన్నికల్లో విజయంపై ధీమాగా ఉన్నారు. స్థానికంగా తన కుటుంబానికి ఉన్న పలుకుబడితో పాటు గతంలో ఎంపీగా తాను చేసిన పనులే గెలిపిస్తాయంటున్నారు ఝాన్సీ లక్ష్మి.
నేను గతంలోని బొబ్బిలి విజయనగరం వర్క్ చేసినప్పుడు కూడా సిన్సియర్గా మన పని మనం చేసుకొని ప్రజా సమస్యలు ఎక్కడ ఉన్నాయో ఆ సమస్యలన్నిటి కూడాను పార్లమెంట్లోని మన ఉత్తరాంధ్రాన్ని దృష్టిలో పెట్టుకొని గలమిప్పి మాట్లాడడం, ప్రజా సమస్యల మీద పోరాటమే నా ధ్యేయంగా తీసుకొని వెళ్ళి మన ప్రాంత అభివృద్ధికి, ఉత్తరాంధ్ర అభివృద్ధికి, ముఖ్యంగా విశాఖపట్నంలో అభివృద్ధికి నా వంతు భాగస్వామ్యం చేసి నేను కూడా వెళ్ళగలిగాను.
ఉత్తరాంధ్ర రాజకీయాలకు గేట్వేగా చెప్పే విశాఖలో గెలవడం రెండు పార్టీలకు ప్రతిష్టాత్మకం. ముఖ్యంగా రాష్ట్ర మంత్రి బొత్సకు, మరోవైపు టీడీపీ అధినేత చంద్రబాబుకు విశాఖలో విజయం వ్యక్తిగతంగా చాలా అవసరం. విశాఖలో ఝాన్సీ లక్ష్మి విజయం సాధిస్తే వైసీపీలో బొత్స పాత్ర మరింత కీలకంగా మారనుంది. అదే సమయంలో ప్రభుత్వంలోనూ ఆయన ప్రాధాన్యం పెరగనుంది. ఇక టీడీపీ విశాఖ సీటు గెలవడం పార్టీతో పాటు చంద్రబాబుకు వ్యక్తిగతంగా చాలా అవసరమని చెబుతున్నారు పరిశీలకులు. తన కుమారుడి తోడల్లుడైన భరత్ను గెలిపించే బాధ్యత తన భుజస్కంధాలపై వేసుకున్న చంద్రబాబు ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా విశాఖ సీటును వదులుకోలేదని చెబుతున్నారు. విశాఖ ఎంపీ సీటు కోసం బీజేపీ జాతీయ స్థాయిలో బాబుపై ఒత్తిడి తెచ్చింది. కానీ తన కుటుంబ అవసరాలు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు భరత్ స్థానాన్ని వదులుకోలేదంటున్నారు. ఇదే భరత్ తొలి విజయంగా చెబుతున్నారు ఆ పార్టీ నేతలు.
గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీకి 22 లోక్సభ ఎంపీలు, ఇవాళ రాజ్యసభలో కూడా 11 రాజ్యసభ ఎంపీలు, దాని తర్వాత ఎమ్మెల్యేలు కూడా 151 మంది ఉన్నారు. ఈ 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందండి? స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీద వస్తే పట్టు విడుపులు ఉండాలనే స్టేట్మెంట్ ఇస్తారు. ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి డెలిగేషన్ తీసుకెళ్లి ప్రధానమంత్రికి ఈ ఇష్యూ మీద ఒక మీటింగ్ పెట్టింది లేదు. అసలు సీరియస్నెస్ ఈ ప్రభుత్వం ఉందని ఎట్లా అనుకుంటున్నారని ఎవరన్నా అంటే అది హాస్యంగా తీసుకోవాల్సిందే.
ఇలా రెండు పార్టీలకు కీలకమైన విశాఖలో ప్రస్తుతం రాజకీయం నువ్వా నేనా అన్నట్లు సాగుతోంది. ఓవైపు మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మి విస్తృత ప్రచారం చేస్తుండగా, మరోవైపు భరత్ యువతతో మమేకమవుతూ రోజుకో ప్రత్యేక కార్యక్రమంతో తన మార్కు చూపిస్తున్నారు. డైలాగ్ విత్ భరత్ అనే కార్యక్రమం ద్వారా స్థానిక సమస్యలు తెలుసుకుంటున్న భరత్ తాను గెలిస్తే ఏం చేస్తానో ప్రజలకు వివరిస్తున్నారు. ఇప్పటికే మెడికల్ క్యాంపులతో సేవా కార్యక్రమాలు చేసిన భరత్ వినూత్న పంథాలో ప్రచారం చేస్తూ ప్రజల్లో క్రేజ్ పెంచుకుంటున్నారు.
ఇక వైసీపీ కూడా వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. విశాఖ నగరంలో బీసీ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. దీంతో బీసీ మహిళా నేతను రంగంలోకి దింపింది. నగరంలో యాదవ సామాజిక వర్గంతో పాటు తూర్పు కాపు, మత్స్యకార, గవర, వెలమ కులాల ఓట్లు అధికంగానే ఉన్నాయి. వీరంతా వెనకబడిన వర్గాలే కావడంతో బీసీ కార్డు ప్రయోగిస్తోంది వైసీపీ. అంతేకాకుండా ఉత్తరాంధ్రలోని కీలక రాజకీయ కుటుంబానికి చెందిన మహిళా నేత కావడంతో టీడీపీకి దీటుగా పోటీ ఇస్తున్నారు బొత్స ఝాన్సీ లక్ష్మి. పార్లమెంటు సమన్వయకర్తగా ఆమెను ప్రకటించిన నుంచే ప్రజల్లో తిరుగుతున్నారు. షెడ్యూల్ విడుదలకు ముందే ఓ విడత ప్రచారం పూర్తి చేశారంటున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థులతో కలిసి ప్రచారం చేస్తున్న ఝాన్సీ లక్ష్మి విజయంపై పక్కా ధీమా ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం రెండు పార్టీల అభ్యర్థులు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఎమ్మెల్యేల అండదండలతో టీడీపీ, పరిపాలన రాజధాని, సంక్షేమ పథకాలపై ఆశలు పెట్టుకుని వైసీపీ విశాఖ సీటు తమదంటే తమదని చెప్పుకుంటున్నాయి. కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, రైల్వే జోన్ వంటి ప్రధాన సమస్యలు ఇరు పార్టీలకు సవాల్గా మారాయి. 5 ఏళ్లు అధికారంలో ఉన్న వైసీపీ విశాఖ అభివృద్ధిని గాలి కొదిలేసిందని టీడీపీ ఆరోపిస్తుండగా, స్టీల్ ప్లాంట్, రైల్వే జోన్పై సహకరించని బీజేపీతో కలిసి పోటీ చేయడం టీడీపీకి ఇబ్బందికరంగా మారింది. మొత్తానికి రెండు పార్టీలకు ఒకే సమస్య గుదిబండగా మారడంతో ఓటర్లు ఎవరిని ఆదరిస్తారనేది ఉత్కంఠ రేపుతోంది.